అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. జాతకంలో పితృదోషం ఉంటే జీవితంలో ఎప్పుడూ అడ్డంకులు ఎదురవుతూనే ఉంటాయి. సంతానం కలగడంలో కూడా ఇబ్బంది ఏర్పడుతుంది. వాటి నుంచి బయటపడేందుకు పితృపక్షం రోజుల్లో కొన్ని పరిహారాలు పాటించడం ఉత్తమం. పితృదోషం ఉన్నప్పుడు కనిపించే లక్షణాలు ఏంటి అనేవి ఈ వీడియోలో తెలుసుకుందాం. దేవుళ్లను దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి మనం ప్రతిరోజు పూజ చేసినట్లే పూర్వీకుల ఆశీర్వాదం పొందడానికి శ్రాద్ధ కర్మలు, తర్పణాలు చేస్తారు. హిందూ మతంలో పూర్వీకులను దేవతలుగా భావిస్తారు. పూర్వీకులకు తర్పణం, శ్రాద్ధం సరిగ్గా చేయకపోతే కుటుంబం పితృదోషంతో బాధపడుతుందని నమ్ముతారు. ఒక వ్యక్తి జన్మరాశిలో పితృదోషం ఉంటే అతని జీవితంలో అనేక రకాల సమస్యలు రావడం ప్రారంభమవుతాయని చెప్తారు. పితృదోషం ఉన్నప్పుడు ఆ వ్యక్తికి కనిపించే సంకేతాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పితృదోష లక్షణాలు. గ్రంథాల ప్రకారం ఒక వ్యక్తి పితృదోషంతో బాధపడుతుంటే అతని వంశం ఎంత ప్రయత్నించినా ముందుకు సాగదు. అలాంటి వ్యక్తి సంతానం పొందడంలో ఇబ్బందులు ఎదుర్కోవలసి ఉంటుంది. వారికి పుత్ర సంతానం కలగడం అనేది అసాధ్యంగా మారుతుంది. ఇంట్లో రావి మొక్కను పెంచడం కూడా పితృదోష లక్షణంగా పరిగణిస్తారు. ఇంటి ప్రాంగణంలో రావి మొక్కను పెంచడం సరికాదు. అది కూడా విరిగిన కుండలలో రావి మొక్క పెరగడం కూడా చెడు సంకేతంగా పరిగణించబడుతుంది. ఒక వ్యక్తి కష్టపడి పనిచేసిన తర్వాత కూడా ఉద్యోగం లేదా వ్యాపారంలో సమస్యలను ఎదుర్కొంటే అది పితృదోషానికి సంకేతంగా పరిగణిస్తారు. పితృదోషం ఉంటే జీవితంలో పురోగతి ఉండదు. పిల్లలు నిరంతరం అనారోగ్యానికి గురి కావడం కూడా పితృదోషానికి మరొక సంకేతం. ఎటువంటి కారణం లేకుండా కుటుంబ సభ్యుల మధ్య తరచుగా వివాదాలు రావడం కూడా ఈ దోషం ఉన్నది అనేందుకు సంకేతంగా భావించాలి. జీవితంలో చిన్న చిన్న ప్రమాదాలు సర్వసాధారణం. కానీ ఈ ప్రమాదాలు ఎక్కువ సంఖ్యలో లేదా ఒకదాని తర్వాత ఒకటి జరిగితే అది పితృదోషానికి సంకేతంగా పరిగణించాలి. పితృదోషం నుండి విముక్తి పొందే మార్గాలు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పితృపక్ష సమయంలో వారి పేరు మీద ఆహారం, నీరు దానం చేయాలి. పితృదోషం నుండి ఉపశమనం పొందడానికి పితృపక్ష సమయంలో పిండ ప్రదానం, తర్పణం, పూర్వీకుల శ్రాద్ధ కర్మలు చేయాలి. పితృపక్ష సమయంలో పూర్వీకుల పేరుతో దీపం వెలిగించాలి. పితృపక్ష సమయంలో పూర్వీకులు భూమికి వచ్చి వారి వారసులకు దీవెనలు ప్రసాదిస్తారని నమ్ముతారు.
పితృపక్షం ఎప్పటి నుంచి మొదలవుతుంది? భాద్రపద మాసంలో వచ్చే పౌర్ణమి నుంచి పితృపక్షం మొదలవుతుంది. పదిహేను రోజుల పాటు పితృదేవతలు సంతోషపెట్టేందుకు అన్ని ప్రయత్నాలు చేయాలి. వారి ఆశీర్వాదాలు పొందడం కోసం వారి పేరు మీద అన్నదానం చేయడం చాలా ఉత్తమం. సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి అక్టోబర్ రెండు వరకు ఈ పితృపక్షాలు కొనసాగుతాయి. భాద్రపద అమావాస్యతో పితృపక్షం ముగుస్తుంది. దీన్నే సర్వపితృ అమావాస్య అని అంటారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఈ సమయంలో పూర్వీకులకు సంబంధించిన పనులు చేయడం వల్ల జీవితంలో సౌభాగ్యం లభిస్తుంది. ఈ పదహైదు రోజులు తర్పణం, శ్రాద్ధం, కర్మ చేయడం వల్ల పితృదేవతలకు సంతోషం కలుగుతుంది. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.